అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతుంది. ఈ పదహారు నెలల్లో వాళ్ళు ఇచ్చిన హామీల్లో కొంతవరకు అమలు చేశారు. ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఇప్పుడిప్పుడే మొదలవుతున్నప్పటికీ కొన్ని వర్గాల్లో సంక్షేమ పథకాలు అయితే బాగానే ఇవ్వగలిగారు. తాజాగా ఈ స్త్రీ శక్తి పథకం అంటే ఉచిత బస్సు నెల రోజుల నుంచి అమలవుతోంది. అలాగే తల్లికి వందనం ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇచ్చారు, దీపం అమలు చేశారు, పెన్షన్లు బాగా పెంచారు. సో సంక్షేమం విషయంలో గ్రౌండ్ లెవెల్లో కొంత పాజిటివ్ చర్చ ఉంది. కొన్ని వర్గాల్లో వ్యతిరేకత ఉన్నప్పటికీ ఈ పాజిటివ్ చర్చతో ప్లస్ డెవలప్మెంట్లు, రోడ్లు అవి బాగానే అవుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ రోడ్లు కూడా బాగానే డెవలప్ అవుతున్నాయి. ఈవెన్ గిరిజన ప్రాంతాల్లో కూడా రోడ్లు బాగానే వేస్తున్నారు. కాబట్టి ఈ డెవలప్మెంట్ ప్లస్ ఈ సంక్షేమాన్ని జనంలోకి తీసుకువెళ్ళడానికి ఆల్రెడీ మూడు నెలల కిందట తెలుగుదేశం పార్టీ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని చేపట్టింది. మే అండ్ జూన్ నెలలో వాళ్ళు ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్ళారు, ఊరూరా వెళ్ళారు. పా అది పార్టీ తరపున చేపట్టిన ప్రోగ్రాం. సుపరిపాలన తొలి అడుగు అనేది తెలుగుదేశం పార్టీ తరపున చేపట్టిన ప్రోగ్రాం. దానిలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసిన మంచి పనులు ఏంటి, సంక్షేమ పథకాలు ఏంటి, దాని విలువ ఎంత అనేది ఇంటింటికి పంచిపెట్టారు. ఇందులో ప్యూర్లీ టీడీపీ ఎమ్మెల్యేలు అండ్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలే పాల్గొన్నారు, జనసేన పార్టీ పాల్గొనలేదు. సో ఇప్పుడు జనసేన పార్టీ ఒక కార్యక్రమానికి రూపొంది తయారు చేసుకున్నారు, ఒక ప్లాన్ చేసుకున్నారు. ఈ మధ్య pawan kalyan గారు ఆ పార్టీ నాయకులతో మీటింగ్ పెట్టారు కదా, గత నెలాఖరున, ఆగస్టు నెలాఖరున విశాఖపట్నంలో మూడు రోజులు మీటింగ్లు అయ్యాయి కదా, పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్లస్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కేడర్తో. అందులో ఎక్కువగా మనం జనంలోకి వెళ్ళాలి, జనంలో వెనుకబడుతున్నాము, జనంలో పార్టీ తరపున ఒక బలమైన వాయిస్ ఉండాలి, గ్రౌండ్ లెవెల్ యాక్టివిటీస్ పెరగాలి అనే నిర్ణయానికి వచ్చారు కదా. సో ఆ నిర్ణయం మేరకు దసరా తర్వాత నుంచి జనసేన పార్టీ గ్రౌండ్ లెవెల్లో జనంలోకి వెళ్ళేలా కొన్ని కార్యక్రమాలు రూపొందించింది. దీనిలో pawan kalyan గారు కూడా ప్రత్యక్షంగా పాల్గొంటారు. pawan kalyan గారికి ప్రస్తుతానికి తల మీద ఏమి, నెత్తి మీద పెద్ద పెద్ద సినిమాలు ఏమీ లేవు. హరిహర వీరమల్లు అయిపోయింది, రిలీజ్ అయిపోయింది. ఈవెన్ ఓజీ కూడా రేపు ఇరవై ఐదో తేదీ రిలీజ్ అవబోతోంది. ఉస్తాద్ ప్రస్తుతానికి షూటింగ్లో ఉంది, ఆల్మోస్ట్ ఆయన పార్ట్ కంప్లీట్ అయిపోయింది అంటున్నారు షూటింగ్. సో pawan kalyan గారు రిలీఫ్ అయిపోయారు షూటింగ్ నుంచి. ఇంకా ఆయన వారంలో రెండు రోజుల పాటు పార్టీ వ్యవహారాల మీద ఫోకస్ పెడతానని మొన్న చెప్పారు. దసరా తర్వాత నుంచి నేను వారంలో రెండు రోజులు పార్టీ వ్యవహారాల మీద దృష్టి పెడతాను, పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటాను, లేదా గ్రౌండ్ లెవెల్లో తిరుగుతాను పార్టీ విషయంలో అని చెప్పారు. సో దీనికి తగ్గట్టే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ప్లస్ ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా pawan kalyan గారితో పాటు, ఆ ఎమ్మెల్యేలు దాంతోపాటు మరో నలభై యాభై నియోజకవర్గాల్లో ఉన్న యాక్టివ్ ఇన్ఛార్జీలు, అంటే అందరు ఇన్ఛార్జీలు కాదు, అన్ని చోట్ల జనసేన పార్టీకి బలం లేదు. సో ఎక్కడెక్కడైతే యాక్టివ్గా ఉందో, బూత్ లెవెల్ స్ట్రక్చర్ ఉందో, ఎక్కడెక్కడైతే మంచి ఓట్ బ్యాంక్ ఉందో, పార్టీ కార్యకర్తలు యాక్టివ్గా ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో దసరా నుంచి ఒక రెండు నెలల పాటు పార్టీ పరంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టడానికి రెడీ అవుతున్నారు. దీనిలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన మంచి పనులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వేసిన రోడ్లు, pawan kalyan గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి అది దాన్ని విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్ళడానికి, అలాగే ఇతర కార్యక్రమాలు సంక్షేమంలో విషయంలో కానీ, పథకాలు ఇవ్వడంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేం చేశారు ఏంటనేది కూడా జనంలోకి తీసుకువెళ్ళబోతున్నారు. ఇది అంటే పార్టీ చాలా ప్లాన్డ్గా వెళ్తున్నారు. ఇంటర్నల్గా ఒక స్ట్రక్చర్ గీసుకున్నారనమాట. డెబ్బై నియోజకవర్గాలు టార్గెట్. సో మేబీ వచ్చే ఎన్నికల్లో ఎన్ని పోటీ చేస్తారు, పొత్తు ఉంటుందా లేదా, ఎన్ని పోటీ చేస్తారనేది తర్వాత విషయం. పొత్తు ఉంటుందని చెప్తున్నారు, పొత్తులో ఎన్ని పోటీ చేస్తారనేది తర్వాత విషయం. కానీ pawan kalyan గారు ఫోకస్ అయితే డెబ్బై ఐదు నియోజకవర్గాలు. డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పార్టీ బలంగా ఉండాలి, కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అన్ని బూతుల్లో కూడా బూత్ లెవెల్ నుంచి స్ట్రక్చర్ బలంగా ఉండాలి. అలా ఉండాలంటే ఇప్పటి నుంచి అధికారంలో ఉన్నాం కాబట్టి ఇదే మంచి అవకాశం. కొత్త లీడర్స్ని ఐడెంటిఫై చేయాలి, కొత్త లీడర్షిప్ని తయారు చేయాలి, ఎన్నికల నాటికి రెడీ చేసుకోవాలనేది. అందుకే కొన్ని నియోజకవర్గాలు జిల్లాల వారీగా ఐడెంటిఫై చేసి ఆ నియోజకవర్గాల్లో కొంతమంది కొత్త నాయకులను రంగంలోకి దించి వాళ్ళకి బాధ్యతలు ఇచ్చి వాళ్ళ ద్వారా ప్రభుత్వ కార్యక్రమాలను ప్లస్ పార్టీ పరమైన కార్యక్రమాలను జనంలోకి తీసుకువెళ్ళడానికి రెడీ అవుతున్నారు. సో ఇది దసరా నుంచి ఒక రెండు నెలల పాటు janasena జనంలోకి వెళ్ళబోతున్నారు అనేది సమాచారం. దీనికి సంబంధించి pawan kalyan గారు కూడా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గానే ఉంటారన్నమాట. Thank you. So మీరు కంటెంట్ చూశారు కదా, కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క నిమిషం అడ్వర్టైజ్మెంట్ చూడండి. పక్కన మీరు చూస్తున్నారు కదా లడ్డూ పల్లెం డాట్ కామ్ అని. అసలు దీని దీని స్పెషాలిటీ ఏంటంటే ఇరవై రకాల లడ్డూలు మీకు బయట ఎక్కడ దొరకని వినూత్నమైన యూనిక్ ఫుడ్ ఇది. ప్లస్ హెల్దీ ఫుడ్, ఆర్గానిక్గా రైతులు సేంద్రియ పద్ధతుల ద్వారా పండించిన ఉత్పత్తులను వీళ్ళు ఎఫ్బి ఎఫ్పిఓ రైతులు గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ నుంచి వీళ్ళు తీసుకుంటారనమాట, కొనుక్కుంటారు బల్క్లో. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ప్లస్ లోటస్ సీడ్స్, ఇలా ఒక భిన్నమైన ఇరవై రకాల లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి. వాటితో చేసిన హాట్ స్నాక్స్ అంటే జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస అవన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి. వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్. ఇప్పుడు మనకి హార్లిక్స్, బూస్ట్, బోర్న్విటా వాటికంటే ఏబీసీ పౌడరు, ప్రోటీన్ పౌడరు, మునగాకు powder, dry dates powder, wheat sprouts powder, ఇటువంటి మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇప్పుడు అవి పాలల్లో కానీ నీటిలో కానీ వేసుకొని తాగొచ్చు. సో ఇవి కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. సో వీలైతే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అవి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. దసరా సందర్భంగా కొన్ని ఆఫర్లు కూడా ఉన్నాయి. ప్లస్ మీకు కార్పొరేట్ ప్యాకింగ్ కావాలంటే గిఫ్ట్లు కూడా ఉంటాయి. Thank you.